అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలిసిందే, మనం గతంలో రెండు మూడు సార్లు చెప్పుకున్నాం నర్సాపురం త్రిబులార్ గారి ఇష్యూ, రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ, ఆయనకి సీటు ఇవ్వకపోని విషయం. మరి ఈ ఇష్యూ అటు తిరిగి ఇటు తిరిగి రఘురామరాజు గారి యొక్క బాలు చంద్రబాబు నాయుడు గారి కోర్టులో పడింది. ఇప్పుడు ఎటు తేల్చుకోవాల్సిన విషయం, జడ్జిమెంట్ ఇవ్వాల్సిన విషయం చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. ఆయన తలుచుకుంటే నర్సాపురం ఎంపీ సీటు త్రిబుల్ ఆర్కి రఘురామకృష్ణరాజు గారికి కన్ఫర్మ్ అయిపోతుంది. భారతీయ జనతా పార్టీ కూడా ఈయన చేతిలోనే పెట్టారు, నువ్వు ఆలోచించుకుని నువ్వేం చేస్తావో చెయ్యి అని చెప్పేసి. అది ఎలాగంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు సీట్లు ఉన్నాయి పార్లమెంట్ సీట్లు, ఒకటి ఏలూరు, రెండు నర్సాపురం. నర్సాపురం రఘురామకృష్ణరాజు గారిని మీరు టీడీపీలో తీసుకుని narsapuram tdp సీటు కింద అతనికి అనౌన్స్ చేసుకోండి, ఏలూరు మాకు వదిలేయండి అంటున్నారు వాళ్ళు. ఓకే, ఏలూరు వదిలేయచ్చు, మనకేం ఇబ్బంది ఏమీ లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి భయం ఏంటంటే, ఏలూరు ఎప్పుడైతే వదిలేశారో భారతీయ జనతా పార్టీ వాళ్ళు పురంధేశ్వరికి అత్యంత ఆప్తుడైనటువంటి తపనా చౌదరికి ఏలూరు సీటు ఇస్తారు వాళ్ళు. అది చంద్రబాబు నాయుడు గారికి నచ్చట్లేదు. అంటే thapana choudary వల్ల ఆయన నెగిటివ్ ఏం కాదు, ఏలూరు సీటు బీసీకి ఇవ్వాలి. ఆల్రెడీ అయినా రామకృష్ణుడు గారు అల్లుడు బీసీకి ఇచ్చాడు, నువ్వు కూడా మళ్ళీ బీసీకి ఇవ్వాలి. ఒకవేళ బీజేపీ వాళ్ళు ఇచ్చినా బీసీకి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఆల్రెడీ ఇప్పుడు రాష్ట్రంలో ఒక ఆరు సీట్ల దాకా, అంటే ఏలూరుతో కూడా కలుపుకుంటే కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చేశారు, ఐదు సీట్ల దాకా ఇచ్చేశారు. ఏలూరు కూడా తపనా చౌదరికి ఇస్తే ఆరు సీట్లు అయిపోతాయి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు సోషల్ ఇంజనీరింగ్లో దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. కూటమి ఒత్తిడి కావచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదైనా సోషల్ ఇంజనీరింగ్లో ఆయన ఫెయిల్ అయిపోయాడు. కాబట్టి ఈ చౌదరీస్కి ఇచ్చుకుంటూ పోతే ఈ వైసీపీ వాళ్ళు బేభత్సమైన ట్రోల్ చేస్తారు. మేము బీసీలకి ఇచ్చాం, మేము బడుగు బలహీన వర్గాలకు ఇచ్చాం, ఆయన పార్లమెంట్లో శాసించాలని చెప్పేసి కమ్మ సామాజిక వర్గం చేతిలో పార్లమెంట్ పెట్టాలని చెప్పేసి ఆయన తన సొంత సామాజిక వర్గాన్ని సీట్లు ఇచ్చాయని చెప్పేసి ఆయన డైరెక్ట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఆ భయం చంద్రబాబు నాయుడుకు ఉంది. ఇప్పటికే సోషల్ ఇంజనీరింగ్ పాటించినటువంటి తనకి ఈ తలపోటు ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఆయన ఆలోచించున్నాడు. అలాగని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఆయన వదులుకోలేడు. రఘురామకృష్ణరాజు గారికి టీడీపీలోకి వచ్చి సీట్ ఇవ్వనాక ఆయనకి అభ్యంతరం ఏమీ లేదు, ఇచ్చేస్తాడు. ఆయన ఇవ్వటం వల్ల ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి గతంలో అనుకున్నాం మనం ఏడు నియోజకవర్గాల్లో వీక్ పర్సన్ ఎవరైతే ఉన్నారో కూటమి అభ్యర్థి, అతన్ని ఫైనాన్షియల్గా అతను చూసుకుంటాడు, గెలుపు బాధ్యతను మీద పెట్టుకుంటాడు.
కమ్యూనిటీ పరంగా తక్కువ ఉన్నా కానీ ఫైనాన్షియల్గా అపర కుబేరుడు కాబట్టి వాళ్ళకి ఒక ఇరవై పాతి కోట్ల చొప్పున ఫండ్ ఇచ్చేసుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక భారం ఎంతో కొంత తగ్గుతుంది అని తెలుసు ఆయనకి. కాబట్టి అతను తీసుకోవడం తప్పులేదు. కానీ అతన్ని తీసుకుని అతనికి సీట్ ఇచ్చేస్తే, ఇది బీజేపీకి వదిలేస్తే వెంటనే వాళ్ళు thapana choudary అంటే గారపాటి చౌదరి గారు, గారపాటి వాళ్ళు కుటుంబం నుంచి వచ్చినట్టు వ్యక్తి అయినా అతనికి సీట్ ఇచ్చేస్తారు వాళ్ళు. అప్పుడు సోషల్ ఇంజనీరింగు ఇప్పటికే ఫెయిల్ అయింది, ఈసారి మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత స్టేట్ అంతా కూడా ఇది బాగా స్ప్రెడ్ చేసుకుంటారు ప్రతిపక్ష వాళ్ళు, వైసీపీ వాళ్ళు, ఇతనితో ఫుట్బాల్ ఆడేసుకుంటారు. సో ఈ మీమాంసలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కింద మీద అవుతూ ఉన్నారు. రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ సీట్లకి ఎక్కడ ఇబ్బంది లేదు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ముందు నుంచి తలపోటుగా ఉంది ఈ రఘురామకృష్ణరాజు గారి విషయం. ఎందుకంటే రఘురామకృష్ణరాజుని ఈజీగా తీసి పడేస్తే ఎందుకు లేరా తలపోటు? ఏలూరు వాళ్ళు thapana choudary గారు ఆల్రెడీ బీసీకి ఇచ్చేసాం, రామకృష్ణ గారు అల్లుడు, పుట్ట మహేష్ యాదవ్కి ఇచ్చేసాం. సోషల్ ఇంజనీరింగ్లో ఎంతో కొంత మనం ఒక మెట్టెక్కాం. ఇంకా ఏలూరు ఏదో వాళ్ళు సారీ నర్సాపురం ఏదో వాళ్ళు ఏదో ఎవరో వర్మకి ఎవరికి ఇచ్చుకున్నారు, ఓకే. కానీ అనుకున్నాక లేదు. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డిని దారుణంగా తిట్టిన వ్యక్తి ఎవరు అంటే ఈ రఘురామకృష్ణరాజు గారు. మరి అటువంటి వ్యక్తిని ఎలా వదులుకోవాలి? రేపొద్దున ఎటువంటి సంకేతం వెళ్తుంది? పదవిలో ఉండి అదే పార్టీ నుంచి వచ్చి అదే పార్టీ అధినాయకుడి మీద బురద జల్లి అతని మీద అతని గురించి ఎల్లో మీడియాలో కూర్చుని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టిన వ్యక్తిని పక్కనెట్టడం అంటే రేపొద్దున ఎవరు చంద్రబాబు నాయుడు గారు నమ్మరు. మేము కూడా అలాగే మరి జగన్ తిట్టినా ఏం తిట్టినా ఇంక ఇతని పని అవుతుంది అన్న లెక్క వచ్చేస్తారు. ఆల్రెడీ అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి సీట్ ఇవ్వకపోయే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో కొంత బ్యాడ్ అయ్యారు. అతను కూడా రెడ్డి సామాజిక వర్గం అయినా కానీ ఒక కమ్మ సామాజిక వర్గం కూడా నమ్మరేమో చంద్రబాబు నాయుడు గారు. అతనే కాదు, అతని కుటుంబం, అతని నా నాన్నగారి కాడి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర దాసోహం వాళ్ళు. ఆ కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక పెద్ద ఒక పెద్ద ఎసెట్, పెద్ద గురువు. అక్కడ కూడా అతనికి సీట్ ఇవ్వలేదు. అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఎవరికి ఇచ్చేసారు. అతనికి చిత్రం ఏంటంటే ఆ భారతీయ జనతా పార్టీ సీట్ ఇచ్చినటువంటి రాజుగారికి ఆ సొంత ఊళ్ళో పంచాయతీ వార్డు మెంబర్గా పోటీ చేస్తే ఎనిమిది ఓట్లు వచ్చాయట. నన్ను ఒక మీడియా మిత్రుడు చెప్తూ ఉన్నారు అక్కడ. అతనికి సీట్ ఇచ్చేశారు. అదొక తలపోటుగా ఉంది. మరి ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు కూడా సీటు ఇవ్వకపోవడం పెద్ద తలపోటే. జగన్ తిట్టడమే కాదు, జగన్ తిట్టిన కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా కూడా చిట్టపట్టాల్సిన తిరిగాడు ఆయన. బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలని చెప్పేసి ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఇతను వెళ్ళాడు. ఒకసారి రెండుసార్లు ఇతను గేటు దగ్గర ఆఫ్ చేశారు, అమిత్ షా లోపల రానివ్వలేదని కూడా అనుకున్నారు. చంద్రబాబు నాయుడుతో కూడా కూడా ఉన్నాడు. అందరూ మెంటలీగా ప్రిపేర్ అయిపోయారు. చంద్రబాబు నాయుడుతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి నర్సాపురం సీట్ ఆయిందే అని ఓటర్ కూడా మెంటలీగా ప్రిపేర్ అయిపోయాడు, ఫిక్స్ అయిపోయాడు మైండ్ సెట్లో.
కానీ ఇప్పుడు ఇలా వచ్చేసరికి ఇతని మీద ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి విశ్వసనీయత డెఫినెట్గా దెబ్బతింటుంది. సో అటు విశ్వసనీయతను పోకూడదు, సోషల్ ఇంజనీరింగ్ని కాపాడుకోవాలి, వయో మీడియాగా ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు పడ్డారు. నర్సాపురం సీటు ఆయనకి చాలా ఇబ్బందిగా ఉంది, చాలా తలపోటుగా ఉంది. నర్సాపురం ఒకటే కాదు, ఏలూరు, నర్సాపురంతో ఏలూరు లింక్ ఉంది కాబట్టి. సో ఓకే, ఇంకా టైం ఉంది కాబట్టి మరి ఆయన అప్రచాణక్యుడు కాబట్టి మరి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటాడు? అటు నర్సాపురం ఉంది, ఇటు అనపర్తి ఉంది, ఈ రెండు విషయంలో మరి ఆయన ఎటువంటి స్టెప్ తీసుకుంటాడు అన్నది మనం వెయిట్ చేద్దాం. Thank you.